Y S R C P M P Peddireddy Venkata Mithun Reddy, P V Mithun రెడ్డికి సుప్రీంకోర్టు ఊరటనిచ్చింది. అంటే అరెస్ట్ చేయొద్దు అని చెప్పింది. ఇరవై రోజుల పాటు అరెస్ట్ చేయొద్దు అంది. ఏ కేసులో? లిక్కర్ కేసులో. లిక్కర్ కేసులో నన్ను అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, అందువల్ల నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి మిథున్ రెడ్డి ఏపీ హైకోర్టులో కేసు వేశారు ఈ మధ్యనే. అయితే ఏపీ హైకోర్టు ఏమన్నదంటే, అసలు మీ పేరే ఎఫ్ఐఆర్లో లేదు, లిక్కర్ కుంభకోణంలో లేకుండానే మీరు ముందస్తు బెయిల్ కోరితే ఎట్లా? ఒకవేళ మీకు ఏదైనా నోటీసులు ఇచ్చినా, మీ పేరు ఎఫ్ఐఆర్లో పెట్టినా అప్పుడు ఆలోచిద్దామని చెప్పి ఆయన వేసిన పిటిషన్ కొట్టేసింది. దాని మీద ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు వారు ఇప్పుడు ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అంటే ఈ కేసుని ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా వేశారు. అప్పటి వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దు ఈ కేసులో అని చెప్పారు. అంటే మధ్యంతర బెయిల్ వచ్చినట్టే ఆయనకి. మరి హైకోర్టు లాజిక్ ఏంటి? ఈ లిక్కర్ కుంభకోణం కేసులో ఇంతవరకు మిథున్ రెడ్డి పేరు లేదు, నిందితుడిగా ఎక్యూజ్డ్గా ఆయన పేరుని పెట్టలేదు, పెట్టకుండానే నన్ను అరెస్ట్ చేస్తారని ఎట్లా అంటారు మీరు అని ప్రశ్నించింది హైకోర్టు. అప్పుడు ఈయన వాదన ఏంటంటే, ఈయన తరఫున లాయర్ ఏం వాదించారంటే, ఈ లిక్కర్ కుంభకోణం మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణ చేస్తోంది. వాళ్ళ విచారణలో అప్పటి బేవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, అట్లాగే ఆయనతో పాటు ఆ డిపార్ట్మెంట్లో పనిచేసిన స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్ అని ఆయన, వీళ్ళిద్దరూ కూడా వన్ సిక్స్టీ ఫోర్ కింద వాంగ్మూలాలు ఇచ్చారట. వాసుదేవరెడ్డి గారేమో వన్ సిక్స్టీ వన్ కింద ఇచ్చారట. వాళ్ళు ఇచ్చిన ఈ స్టేట్మెంట్స్లో మిథున్ రెడ్డి పేరు ఉన్నది కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు మా క్లయింట్ని, అందువల్ల మాకు ముందస్తు బెయిల్ కావాలి అని అడిగారు. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు అసలు ఆయన పేరు ఎఫ్ఐఆర్లో కూడా లేకుండా ముందస్తు బెయిల్ కోరడం కరెక్ట్ కాదు అని చెప్పి హైకోర్టు జడ్జి గారు ఆ పిటిషన్ డిస్మిస్ చేశారు. అదే పిటిషన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆమోదించింది అనలేం, కానీ ఆ పిటిషన్ని పరిగణలోకి తీసుకొని మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇక్కడ మిథున్ రెడ్డి గారి లాయర్ వాదన ఏంటంటే, మా క్లయింట్ మూడుసార్లు ఎంపీ, ఆయన ఎక్కడికి పారిపోడు. రెండవది, సిఐడి వారి విచారణలో మా పిటిషనర్ పేరు కూడా ప్రస్తావనకు వచ్చినట్టుగా మాకు తెలుస్తోంది, అందుకే అరెస్టు విషయంలో మేము ఆందోళన చెందుతున్నాం అని వాళ్ళు వాదించారు. సుప్రీంకోర్టు వారు ఆయనకి ఇప్పుడు ఊరటనిచ్చారు. మనకి ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, హైకోర్టులో ఒక లాజిక్ అప్లై అవుతుంది, సుప్రీంకోర్టుకి వెళ్ళేసరికి మరొక లాజిక్ అప్లై అవుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఒకటి. రెండవది, ముందస్తు బెయిల్ ఇవ్వడం కానీ, పూర్తి స్థాయి బెయిల్ ఇవ్వడం కానీ, మధ్యంతర బెయిల్ ఇవ్వడం కానీ ఏ ప్రాతిపదిక మీద జరుగుతోంది అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది అందరికీ. ఎప్పుడు ఎవరికి ఎందుకు ఇస్తారో బెయిలు, ఎందుకు ఇవ్వరో తెలియదు. చాలా కేసుల్లో హైకోర్టు వారు ఇవ్వడం లేదు, కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఈవెన్ ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణలో ఉంది. ఆ కేసులో కూడా చాలామందికి సుప్రీంకోర్టు ఇప్పుడు బెయిల్ ఇచ్చింది, ఇక్కడ హైకోర్టు ఇవ్వలేదు. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ మిథున్ రెడ్డిని మేము మళ్ళీ ఆదేశాలు ఇచ్చే వరకు మీరు ఆయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అదే సమయంలో దర్యాప్తునికి మీరు సహకరించాలి అని చెప్పి మిథున్ రెడ్డి కూడా చెప్పింది. మొత్తానికి మిథున్ రెడ్డి ప్రస్తుతానికి బెయిల్ రక్షణ కవచాన్ని అయితే పొందాడు. ఇక్కడ బెయిల్ గురించి మాట్లాడినప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పాలి. సుప్రీంకోర్టులో వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి అంటే పర్ డే మినిమం ఇరవై ఐదు లక్షల రూపాయలు అవుతుంది. అంటే అక్కడ లాయర్లకి పే చేయాల్సింది మినిమం, ఇది ఇంకా ఎక్కువే ఉంటుంది. పర్ హియరింగ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు మినిమం అట. సరే, మిథున్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కవిత గారు, ఇట్లాంటి వాళ్ళంతా ఎఫర్ట్ చేయగలరు, వాళ్ళకి పెద్ద లెక్క కాదు. మామూలు వ్యక్తులు సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే ఎంత కష్టం ఆలోచించండి. ఈయన కేసు అభిషేక్ మను సింఘ్వి వాదించారు. అభిషేక్ మను సింఘ్వి, కపిల్ సిబ్బల్, సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహత్గి, హరీష్ సాల్వే, ఇట్లాంటి లాయర్లు అందరూ రోజుకి మినిమం పాతిక లక్షల నుంచి యాభై లక్షలు, కోటి రూపాయల వరకు కూడా తీసుకుంటారట. అంటే న్యాయం ఎంత ఎక్స్పెన్సివ్, ఎంత కాస్ట్లీ, ఎంత ప్రియం, సామాన్యులకి ఎంత అందుబాటులో లేదు, సామాన్యులు ఈ విషయంలో ఎంత నిస్సహాయులు అనే విషయం అర్థమవుతుంది. వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది, కానీ ఆయన బయటికి రాలేదు. దానికి కారణం ఏంటంటే ఆయన మీద రెండు కేసులు ఉన్నాయి. ఆ రెండు కేసుల్లో ఒక కేసులో బెయిల్ వచ్చింది నిన్న. ఏ కేసులో బెయిల్ వచ్చిందంటే ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎనిమిది ఎకరాలని ఆక్రమించుకున్నారు వల్లభనేని వంశీ, ఆయన శిష్యగణం అని చెప్పి ఒక కేసు ఉన్నది. ఆ కేసులో ఇప్పుడు బెయిల్ వచ్చింది. తొలుత ఆయన అరెస్ట్ చేసింది ఏ కేసులో? గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడిలో కేసు పెట్టినటువంటి సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుణ్ణి, అంటే ఆఫీసులో పనిచేసే ఆపరేటర్ అట అతను టీడీపీ ఆఫీసులో, అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు అనే కేసులో అరెస్ట్ చేశారు. ఆ కేసులో ఇంకా బెయిల్ రాలేదు. అయితే ఒక కేసులో బెయిల్ వచ్చింది కాబట్టి వేరే కేసుల్లో కూడా త్వరలో బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వల్లభనేని వంశీ మరొక వారం పది రోజుల్లో బయటకు వస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం హత్యే అని చెప్పి ఊరికే అన్నా, నా దగ్గర ఆధారాలు ఏం లేవు, ఊరికే ఆరోపణలు చేశా అని చెప్పాట. ఎవరు? John Benny Lingam, Y S R C P minority affairs రాష్ట్ర ఉపాధ్యక్షుడు అట ఈయన. ఒకసారి మళ్ళీ వినండి ఆయన మాటల్ని.
ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే ఓత కోత కోస్తాగిన్నా కొడకల్లారా.
ఇంత రెచ్చగొట్టే విధంగా, ఇంత బెదిరింపుగా మాట్లాడిన జాన్ బెన్నీ లింగంకి పోలీసులు నోటీస్ ఇచ్చారు. ఏమని? నువ్వు ఇవన్నీ చెప్తున్నావు కదా, ఇది హత్య అని చెప్తున్నావు కదా, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వు అని. రాజానగరం పోలీసులు పెట్టారట కేసు. సో సోమవారం ఉదయం పదకొండు గంటలకి వచ్చాట పోలీస్ స్టేషన్కి. వచ్చినప్పుడు ఏవి ఆధారాలు ఇవ్వండి, హత్య అని చెప్పారు కదా, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇస్తే మేము వాటిని విచారిస్తాము అంటే, అబ్బే నా దగ్గర ఆధారాలు ఏమీ లేవు, ఆ రోజు జనాన్ని చూసి ఆవేశంలో మాట్లాడాను, మత విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశమే లేదు నాకు, అయినా కూడా నా వీడియోని మార్ఫింగ్ చేశారు అని కూడా అన్నట్ట పనిలో పనిగా. సరే ఏదో మాట్లాడి పంపించారట, మళ్ళీ పిలుస్తామన్నారట. పాయింట్ ఏమిటంటే, ఒకటి హత్య చేశారు అని చెప్పి అనడానికి ఆధారాలు ఉన్నాయా లేవా అనేది ఒక విషయం అయితే, అది పక్కన పెట్టి రెచ్చగొట్టే విధంగా ఖబర్దార్, ఊచకోత కోస్తాం, మాతో పెట్టుకోవద్దు, ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకు కేసు పెట్టాలి. మరి ఆ కేసు పెడతారో లేదో పోలీసులు తెలియదు, కానీ అది పెద్ద నేరం. సమాజంలో వర్గాల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టడం అనేదానికి ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్. ఏమీ లేని దానికి పెడతారు పోలీసులు కేసులు. ఇటువంటి పూర్తి ఆధారాలు ఉన్న, అంటే వీడియో ఆధారాలు ఉన్న ఇటువంటి కేసులో ఒక్కరికన్నా బుద్ధి వచ్చేట్టుగా కనుక కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేస్తే మళ్ళీ ముందు ముందు ఎవరో కూడా ఇట్లాంటి సంఘటనలను ఆసరాగా తీసుకొని రాజకీయ ప్రయోజనాల కోసం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఉంటారు. ఈ పాపం ఎవరిది పవన్ అని ఒక పెద్ద స్టోరీ వేశారు సాక్షి వాళ్ళు ఇవాళ. విషయం ఏంటంటే, విశాఖపట్నంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పర్యటించారట. ఈ పర్యటన నేపథ్యంలో ఈ ట్రాఫిక్ ఆంక్షలు మామూలే కదా, హడావుడి ఉంటుంది. అయితే నిన్ననే జేఈఈ మెయిన్ పరీక్ష కూడా ఉన్నదట. దీనివల్ల ఇరవై మూడు మంది విద్యార్థులు టైంకి వాళ్ళ పరీక్షా కేంద్రాలకు వెళ్ళలేకపోయారట. దాని మీద పెద్ద స్టోరీ రాశారు. అయితే ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, ఈ విధంగా విఐపీలు వచ్చినప్పుడు, సీఎంలు వచ్చినప్పుడు, డిప్యూటీ సీఎంలు వచ్చినప్పుడు, మంత్రులు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తూ ఉంటారు. దీనివల్ల చాలామందికి ఇబ్బందులు వస్తాయి. అది ఎవ్రీ టైం జరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా జరిగి ఉండేటువంటి అవకాశం ఉంది, అందులో సందేహం లేదు. రెండు, ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్ష హాల్కి టైంకి వెళ్ళలేకపోయారు అని అంటే ఇరవై మూడు మంది పవన్ కళ్యాణ్ పర్యటన వల్లనే ఇబ్బందులు పడ్డారా అనేది తెలియదు. దాన్ని జనరలైజ్ చేసి ఒక పెద్ద కథనం రాసి మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రో డిప్యూటీ ముఖ్యమంత్రో వచ్చినప్పుడు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, ప్రజలను ఇబ్బందులు పెట్టారు అన్నట్టుగా రాస్తాడు అన్నట్టుగా రాస్తారు సాక్షి వారు. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా, ఇంక్లూడింగ్ విశాఖపట్నం, ఘోరాతి ఘోరంగా ట్రాఫిక్ ఆంక్షలు ఉండేవి. పరదాలు కట్టేవాళ్ళు, చెట్లు నరికేసేవాళ్ళు, దరిదాపుల్లో షాపులు కూడా ఓపెన్ చేయకుండా చేసేవాళ్ళు. అవన్నీ మర్చిపోయి ఇట్లా రాస్తారు. అది బయటున్న మనలాంటి వాళ్ళం విమర్శించవచ్చు, పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు నాయుడు అయినా. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయన పత్రికకి ఎక్కడ మోరల్ రైట్ ఉంది? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంత విరవీగారు, ఎంత అన్యాయంగా ప్రజలను ఇబ్బందులు పెట్టారు వాళ్ళ పర్యటనలో అనేది తెలిసి కూడా ఇంత హిపోక్రసీతో రాస్తారు. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ దీని మీద రెస్పాండ్ అయ్యి అధికారులను ఆదేశించాట, అసలు ట్రాఫిక్ ఆంక్షలు విధించారా, విధిస్తే ఎక్కడెక్కడ విధించారు, దానివల్ల ఎవరెవరు ఇబ్బంది పడ్డారు, మొత్తం సమగ్రంగా దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇవ్వండి అన్నారట. ఆ రిపోర్ట్లో తెలుస్తుందేమో చూడాలి. అది ఇప్పటికే పోలీసులు చెప్పారు, లేదు లేదు ఈ ట్రాఫిక్ ఆంక్షల వల్ల విద్యార్థులు ఎవరికీ ఇబ్బంది లేదు అని చెప్పారు. కానీ వాళ్ళ మాటలు కూడా నమ్మదగినవో కాదో మనకు తెలియదు. కానీ జనరల్గా ఒక మాట అయితే చెప్పొచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పర్యటనలో ఉన్నప్పుడు జనానికి పెద్ద ఎత్తున ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, అంతే తేడా. ఆరోగ్యశ్రీ ఆగిపోయింది అని గత నాలుగైదు రోజులుగా ఒకటే కథనాలు రాస్తున్నారు సాక్షివారు. ఇవాళ కూడా రాశారు, నిన్న కూడా రాశారు. సమ్మెతో నెట్వర్క్ ఆసుపత్రులు వైద్యం కోసం పేద మధ్యతరగతి వర్గాలు వర్గాల తీవ్ర అవస్థలు అని. గమ్మత్ ఏంటంటే ఇదే రోజున అంటే ఇవాళే మరొక కథనం వచ్చింది మిగతా పత్రికలు, అది సాక్షిలో రాదు. C M sanctions five hundred crore for N T R Vaidya Seva. ఈ ఆరోగ్యశ్రీ పేమెంట్స్ కోసమే నిన్ననే ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, మొత్తంగా ఆరోగ్యశ్రీ కింద రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం లేక బకాయిలు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. అవి చెల్లించకపోవడం వల్ల ప్రతిసారి ఈ ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ వాళ్ళు ప్రకటన చేస్తారు, మేము ఆపేస్తున్నాం ఆరోగ్యశ్రీ సేవలు అని. తాజాగా కూడా వాళ్ళు అటువంటి బెదిరింపు చేశారు. సో ప్రభుత్వం దిగొచ్చి ముందు ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది వాళ్ళని సంతోషపెట్టడానికి, సంతృప్తిపరచడానికి. వాళ్ళు ఎంతో కొంత వచ్చింది అని చెప్పి తీసుకొని ఓకే మళ్ళీ మొదలు పెడతా ఉంటారు. ఇది మొదటిసారి కాదు జరగడం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా అనేక సార్లు జరిగింది. లేటెస్ట్ ఇరవై ఇరవై నాలుగు జనవరిలో కూడా జరిగింది. వైఎస్ఆర్సీపీకి ఎక్కడుందో మోరల్ రైట్ విమర్శించడానికి? అసలు ఇప్పుడున్న మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్లో వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్న బకాయిలన్నీ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన బకాయిలన్నీ అనేది ఒక క్లారిటీ ఉండాలి కదా, అదేమీ లేదు. నాకు తెలిసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్లో ఎక్కువ భాగం వైఎస్ఆర్సీపీ హయాంలోనివే. అంత మాత్రం చేత వీళ్ళు కట్టకూడదని కాదు, వీళ్ళు ఇప్పటికి చాలాసార్లు ప్రకటించారు, కూటమి ప్రభుత్వం కూడా చాలా బకాయిలు ఉన్నాయి మేము కట్టేస్తున్నాం, దశలవారీగా మేము కడుతున్నామని. ఇప్పుడే కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా చాలాసార్లు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయినాయి ఇదే విధంగా. కారణం ఏంటంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు చెల్లించకపోవడం. అప్పటికీ ఇప్పటికీ ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా వైద్య ఆరోగ్య సేవల గురించి కొత్త కొత్త ఆలోచనల్ని ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఏదో కొత్తగా మాట్లాడుతున్నాడు ఆయన. కానీ కొన్ని బేసిక్స్ విషయంలో మాత్రం దృష్టి ఉండదు. ఆరోగ్యశ్రీ అనేది ఒక పథకం ఉన్నది, ఎప్పటి నుంచో నడుస్తోంది. దానికి ఇంత అమౌంట్ కావాలి ప్రతి సంవత్సరం.
ఎందుకని ఎప్పటికప్పుడు ఆ అమౌంట్ చెల్లించరు? అది చెల్లించకుండా ఆరోగ్య రంగంలో ఏదో విప్లవం తీసుకొస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు. ముందు కనీసం చేయాల్సిన పనులు చేసి ఆ తర్వాత పెద్ద పెద్ద ఆలోచన చేస్తే బాగుంటుంది. రెండవది, కూటమి ప్రభుత్వాన్ని ఏ విషయంలోనైతే వైఎస్ఆర్సీపీ విమర్శలు చేస్తోందో అవన్నీ వైఎస్ఆర్సీపీ చేసింది. దానివల్ల వాళ్ళ మాటలకి ఎటువంటి క్రెడిబిలిటీ లేదు. అందువల్లనే జనంలో ఒక రకమైన నిరాసక్తత రాజకీయాల పట్ల, ప్రభుత్వాల పట్ల ఒక రకమైన సినిసిజం వచ్చేసినాయి. ఎవరి మాటలు నమ్మాలో ఎవరి మాటలు నమ్మకూడదో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలు పడిపోయారు.